నమస్కారం. శ్రావణ మాసంలో ఆఖరి సోమవారం అమావాస్య తిథి వచ్చింది. సోమవారం అమావాస్య తిథితో కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. అలాగే శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. కాబట్టి చాలా మహిమాన్వితమైన రోజు పోలాల అమావాస్య, సోమవతి అమావాస్య. ఈ సందర్భంగా ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేస్తే జన్మ జన్మల దారిద్ర్య బాధల నుంచి బయటపడచ్చు. జన్మ జన్మాంతర దోషాలన్నీ పటాపంచలు చేసుకోవచ్చు. ఈ సోమవతి అమావాస్య రోజు చేసే శివాలయ ప్రదక్షిణలు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయని శివమహాపురాణంలో కాశీఖండంలో చెప్పారు. కాబట్టి ఈరోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు సంపూర్ణమైనటువంటి జాతక దోషాలను పటాపంచలు చేస్తాయి. అంతటి శక్తి ఈరోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలకు ఉంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి ఈరోజు నడిచి వెళ్ళండి. శివాలయంలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం మూడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఈరోజు శివాలయంలో చేసే చండీ ప్రదక్షిణ అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే శివాలయంలో సవ్య అపసవ్య దిశలలో ప్రత్యేకంగా చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అనే పేరుతో పిలుస్తారు. పరమేశ్వరుడికి అభిషేకం చేసినటువంటి జలం మొత్తం కూడా శివాలయం నుంచి ప్రత్యేకమైన మార్గం ద్వారా బయటికి వస్తుంది. దాన్ని సోమసూత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ సోమసూత్రం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రారంభించి సవ్య అపసవ్య దిశలలో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. సోమవతి అమావాస్య రోజు చేసే చండీ ప్రదక్షిణ సంపూర్ణంగా మీకున్నటువంటి సమస్త జన్మల పాపాలను పోగొడుతుంది. అది ఈ సోమవతి అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే సోమవతి అమావాస్య రోజు నవగ్రహాలలో చంద్రుడు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకొని అనారోగ్య సమస్యలు పోగొట్టుకున్నాడని పురాణాల్లో చెప్పారు. అందుకే బాగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఈరోజు పరమేశ్వరుడికి ఆవు పాలతో, ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోండి. ఆవు పెరుగుతో అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకుంటూ అభిషేకం చేసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచి శివానుగ్రహం ద్వారా తొందరగా బయటపడవచ్చు. అలాగే సోమవతి అమావాస్య సందర్భంగా రావి చెట్టుకు చేసే ప్రదక్షిణలు విశేషమైన శుభ ఫలితాలు కలిగింపజేస్తాయి. మహిళలు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే దీన్ని అమా సోమవార వ్రతం అనే పేరుతో పిలుస్తారు. మొట్టమొదటగా నందీశ్వరుడు ఈ వ్రతం చేసి అద్భుత ఫలితాలు పొందాడని పురాణాల్లో చెప్పారు. కాబట్టి మహిళామణులు దీర్ఘ సుమంగళీతత్వం కోసం, అపమృత్యు దోషాల నుంచి బయటపడటం కోసం, కుటుంబంలో భర్త, పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండటం కోసం దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు రావి చెట్టు మొదట్లో ఏదైనా పండుంచాలి. ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఇలాంటివి ఉంచినా పర్వాలేదు. నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత చెట్టు మొదట్లో ఉంచినటువంటి పండ్లు కానీ లేదా ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం కానీ ఎవరికైనా పంచిపెట్టాలి. దీన్నే అమా సోమవార వ్రతం అంటారు. అమా సోమవార వ్రతం సందర్భంగా ఇలా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే కూడా కుటుంబంలో సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే సోమవతి అమావాస్య రోజు చేసే దానం కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈరోజు యథాశక్తి మీకు తోచినంత ఏదైనా ద్రవ్యాన్ని ఎవరికైనా దానం ఇవ్వండి, గోమాతకు ఆహారం తినిపించండి, అన్నదానం చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. శ్రావణ మాస అమావాస్య కాబట్టి దీన్ని పోలాల అమావాస్య అంటారు. పోలా అంటే ఎద్దు అని అర్థం. పరమేశ్వరుడు ఒకానొక సమయంలో యుద్ధరంగంలో నందీశ్వరుడు చేసినటువంటి సహాయానికి మెచ్చి, యుద్ధరంగంలో నందీశ్వరుడు చూపించినటువంటి పరాక్రమానికి మెచ్చి పోలా అనే బిరుదిచ్చి నందీశ్వరుణ్ణి సత్కరించాడు. అలా సత్కరించిన రోజు కాబట్టి దీన్ని పోలాల అమావాస్య అంటారు. కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఈరోజు పరమేశ్వరుడి దగ్గర ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి స్మరించుకోవాలి. అందుకే ఇంట్లో దీపారాధన చేశాక ఓం నందికేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే నందీశ్వరుడి ద్వారా శివానుగ్రహం తొందరగా కలుగుతుంది, మనోభీష్టాలు తొందరగా నెరవేర్చుకోవచ్చు. అలాగే పోలాల అమావాస్య సందర్భంగా ఈరోజు నందీశ్వరుని పూజించడంతో పాటుగా మహిళలు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం అశ్వత్థనారాయణాయ నమః అనే మంత్రం చదువుకుంటూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. కాబట్టి శ్రావణ మాసంలో అత్యంత శక్తివంతమైన రోజు అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిన సోమవతి అమావాస్య, పోలాల అమావాస్య. ఈ సందర్భంగా ఇంట్లో దీపారాధన చేస్తూ నందీశ్వరుడికి సంబంధించిన ఏ మంత్రం చదువుకుంటే శివుడు మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తాడో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నందికేశ్వరాయ నమః. అలాగే మహిళలు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ మంత్రం చదువుకుంటే సంపూర్ణంగా కుటుంబానికి అదృష్టం కలిసి వస్తుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అశ్వత్థనారాయణాయ నమః. మంత్రజపం చేయండి, విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.